డియర్ స్టూడెంట్స్, నేను మీ RS Reddy సార్. మరి గ్రూప్ 2 మెయిన్స్ కోసం రాష్ట్ర వ్యాప్తంగా సంచలనాత్మకంగా ఒక విషయం తిరుగుతుంది. మరి మన గౌరవ Appsc సభ్యులు ట్విట్టర్ ద్వారా ఎగ్జామినేషన్ ఖచ్చితంగా షెడ్యూల్ ప్రకారమే జరిగిపోతుంది అని చెప్పారు. దీనికోసం డిస్కస్ చేద్దాం. మరి ఇది డిస్కస్ చేసేటప్పుడు మరి ఇదే July 28న ఎగ్జామ్ జరిగితే ఆ ఎగ్జామ్కి తగ్గట్టుగా మనం కొత్త కోర్సును లాంచ్ చేసాం. ఓవరాల్ మెయిన్స్ సంబంధించి మీకు టైం వేస్ట్ లేకుండా మన బుక్స్ను ముందు పెట్టుకొని లైవ్ హాజరవుతారు, బుక్స్ ముందు పెట్టుకుంటారు, డౌట్ని లైవ్లో తెలుసుకుంటారు. ఇలా ఈ 60 డేస్లో ఓవరాల్ కోర్సు 3500 రూపాయలకి 4 సబ్జెక్టులకి కూడా మనకి ఈ కోర్సు అందిస్తున్నాం. అయితే చాలామందికి ఒక డౌట్ ఏంటంటే, సార్ మేము ఇప్పటికే చాలా ఆలస్యం చేశాం కదా, ఇప్పుడేంటి, ఇంకా ఇప్పుడు ఇంకా ఆలస్యం చేస్తే మరింత ఆలస్యం అవుతుంది. ఆ విషయం గమనించండి. సో ఒకవేళ పోస్ట్ పోన్ అయిందనుకోండి, ఇప్పుడు నువ్వు బాగా స్టార్ట్ చేస్తే మరింత ముందుకు అందుకోగలవు. అయితే ఈ కోర్సుతో అదనంగా 4 కోర్సులు ఉచితంగా అందిస్తున్నాం. 50 గ్రాండ్ టెస్టులు, 4 సబ్జెక్ట్ గ్రాండ్ టెస్టులు, 40 సబ్జెక్ట్ వారీగా యూనిట్కి ఒక 2 గ్రాండ్ టెస్టుల లెక్కల బైఫర్కేట్ చేసి మనం అతి త్వరలో మనం పెట్టబోతున్నాం, జూన్ 1, 2 ఈ విధంగా. సో ఈ టెస్ట్ స్టార్ట్ అయిన తర్వాత ఎగ్జామ్ వరకు కూడా 50 grand test and analysis explanation కూడా ఉంటుంది, అది ఫ్రీగా అందిస్తాం. కరెంట్ వాల్యూ యాడెడ్ ఎకానమీకి, పాలిటీకి, ఎస్ఎన్టీకి చాలా కరెంట్ వాల్యూ యాడ్ వస్తుంది. వాటిని కూడా మీకు డిటిపి చేసి ఆ యొక్క పీడిఎఫ్లు పెడతాం, ప్రింట్ తీసుకుంటారు, క్లాస్ చెప్తాం, వింటారు. అది కూడా ఒక కోర్సు, అది ఒక 1000 రూపాయలు. ఇది కూడా ఫ్రీగా ఇస్తాం. ఈ కోర్సులో 3500 రూపాయలకే 4 సబ్జెక్టుల లైవ్ క్లాసులు, డౌట్ క్లారిఫికేషన్, మెంటర్షిప్, గైడెన్స్, మరి అదేవిధంగా టెస్ట్, డైలీ టెస్టులుగా ఉంటాయి. ఇది ఓవరాల్ గ్రాండ్ టెస్ట్ అనాలిసిస్. అలాగే స్మార్ట్ కంటెంట్, ఎగ్జామ్లో ఏవైతే పెర్ఫెక్ట్గా వస్తాయో వాటిని వేరు చేసి మన ప్రిమ్స్ లాగే స్మార్ట్ నోట్స్ని తయారు చేసి ఇస్తాం, వాటి మీద క్లాసులు ఉంటాయి. అలాగే హార్డ్ కంటెంట్, ఇవన్నీ పెద్ద టైం పట్టవు. ఎగ్జామ్ ముందు ఓ 15 రోజుల ముందు ఇవన్నీ కూడా మనకి బాగా ఎనాలిసిస్ చేసి చెప్తాం. ఈ కోర్స్ అంతా కలిపి మనకి ఏంటంటే 3500 రూపాయలకి. అయితే ఈ యొక్క సెషన్లో నేను ఇంకో చెప్దాం అనుకున్నాను, ద్రవ్యోల్బణానికి కారణాలు. ఎందుకంటే మీరు ఎప్పుడూ కూడా ఈ మోటివేషన్ వీడియోలు లేకపోతే ఈ యొక్క Appsc వివరాలే చూస్తున్నారు కానీ సబ్జెక్ట్ చూడడం లేదు. సో సబ్జెక్ట్ కూడా చూడండి, ఇది కూడా ఈ వీడియోలో చెప్తాను. మరి మీకు అవసరమైన ముందు ఈ July 28 mains జరుగుతుందా లేదా అనే విషయాన్ని మనం పరిశీలిద్దాం సార్. అయితే Appsc member ట్వీట్ చేశారు, కరెక్టే సార్. ఎవరైనా సరే చైర్మన్ సభ్యుల హోదాలో ఉండేటప్పుడు ఎగ్జామ్ డేటు పోస్ట్పోన్ చేస్తాము అని చెప్పి చెప్పరు. వాళ్ళు యాజ్ షెడ్యూల్గానే నిర్వహిస్తారు. కానీ పరిస్థితుల ప్రభావం ఏమిటి అనేది మనం అంచనా వేసుకోవాలి, అంతే తప్ప గౌరవ సభ్యులు చాలా మంచివారు కనుక మీరు చదువుకోండి, సో యాజ్ పర్ షెడ్యూల్లో మేము నిర్వహిస్తామని చెప్పారు. దానికి మనం July 28కి రెడీ అవ్వాలి. కానీ పరిస్థితులు మారుతాయా లేవా? దీన్ని మీరు ఏం చేస్తున్నారు? డివైఏ ఎగ్జామ్ అన్నారు, వెంటనే పెట్టేశారు. అది ఎలక్షన్ రిజల్ట్ ముందు కదా, ఎలక్షన్ రిజల్ట్ తర్వాత వాతావరణం మారిపోవచ్చు. రెండు, డివైఈఓకి 18,000 మంది రాశారు, వాళ్ళెవరూ విన్నపించుకోలేదు, వాళ్ళెవరూ కూడా ఈ యొక్క డివైఈఓ పోస్ట్ పోన్ చేయమని అడగలే. ఆల్రెడీ ఒకసారి పోస్ట్ పోన్ అయింది, ఏప్రిల్ 13 జరగాల్సింది పోస్ట్ పోన్ అయింది, మరలా ఎందుకు అడుగుతారు? సో అందుకు డివైఈఓ ఎగ్జామినేషను ఇక్కడ మీరు అది అయిపోయింది కదా సార్, మీరు ఇది అయిపోతుంది కదా అని చాలామంది నాకు కాల్ చేస్తున్నారు. నేను నా యొక్క ప్రిడిక్షన్, ఎస్టిమేషన్, నా యొక్క అంచనా మాత్రం చెప్తాను, గుర్తుంచుకోండి. ఎలక్షన్ రిజల్ట్ జూన్ 4 తర్వాత పరిస్థితులు కూడా మనము చాలా చాలా జాగ్రత్తగా ఎనాలిసిస్ చేసుకుని వెళ్ళాలి. సో ఏ పార్టీ అయినా రానివ్వండి, కూటమి కానీ అధికారంలోకి వస్తే తప్పకుండా వాయిదా అవుతుంది, అది మనకు తెలిసిందే. లైక్ తెలంగాణ చాలామంది అంటున్నారు, సార్ మరి కూటమి అధికారంలోకి వస్తే బోర్డు అనేది అప్పుడు కూటమి, ఇప్పుడు మీరు బోర్డు ఎగ్జామ్స్ పెట్టొద్దు అని చెబుతుంది, ఎందుకంటే అవన్నీ ఫామ్ చేసుకొని ఈ యొక్క ఎగ్జామ్ షెడ్యూల్ మళ్ళీ ఇద్దామని చెప్తుంది. లైక్ తెలంగాణ ఇంతకుముందు కూడా ఇలాగే జరిగాయి. సో ఇలాంటిది జరిగే అవకాశాలు ఉంటాయి ఒకవేళ జూన్ 4న కూటమి వస్తే. లేదు ఈ ప్రభుత్వమే అధికారంలోకి వచ్చింది అనుకోండి, ప్రభుత్వం అప్పుడు యాజ్ it is ఎగ్జామ్గా జరిగిపోతుందా అనే దానికి ఆలోచిస్తే ఒకటి, ప్రభుత్వం రెండోసారి ఆనందంతో వచ్చింది కనుక మరి ఎంప్లాయీస్ ఎక్కువగా గ్రూప్ 2 రాసింది ప్రభుత్వ టీచర్లు, మరి అదేవిధంగా ఎలక్షన్లో పాల్గొన్న సచివాలయం వాళ్ళు వీలే కదా, మరి వీళ్ళందరికీ కూడా అదనంగా ఈ పోస్టులు అడగట్లేదు కదా సార్, మేము ఎలక్షన్లో పాల్గొన్నాము, ఎక్కువగా ఎలక్షన్ డ్యూటీలు చేశాము, ఇప్పుడు మాకు ఇంకో నెల రోజుల్లో ఎగ్జామ్ పెడితే మేము సాధారణంగా ఈ పోస్ట్ కోసం చదువుతున్నాము, మా కోసం మీరు ఈ పోస్ట్ పోన్ చేయండి అని గౌరవ ఏపీపీఎస్సీ సభ్యులకి కానీ మరి పొలిటికల్గా సీఎం లెవెల్లో కానీ వాళ్ళకి విన్నపించుకుంటే 45 రోజుల నుంచి 2 నెలలు పోస్ట్ పోన్ అయ్యే అవకాశాలు పుష్కలంగా కనిపిస్తున్నాయి. దానికోసం ఆల్రెడీ మన నిరుద్యోగ సంఘం అధ్యక్షులు వారు షేక్ సిద్దిక్ గారు ఆల్రెడీ ప్రయత్నాలు చేస్తున్నారు. ఒక విధంగా చెప్పాలంటే సిద్దిక్ గారు కానివ్వండి, రామచంద్ర గారు కానివ్వండి, వాళ్ళు ఇప్పుడు నిరుద్యోగులకి ఎంత పోరాటం చేయబట్టే ఈ నోటిఫికేషన్ వచ్చింది, అది అందరికీ తెలిసిందే. సో వాళ్ళు ఈ యొక్క విద్యార్థులందరి యొక్క అభిప్రాయాలు తీసుకుని వాళ్ళు ఏం చేయాలని నిర్ణయాలు తీసుకుంటున్నారు. సో వాళ్ళ పోరాటంతో మీరు కూడా కలిస్తే ఖచ్చితంగా పోస్ట్ పోన్ అవుతుంది, అది మీరు గమనించండి. సో ఖచ్చితంగా నిరుద్యోగ సంఘాలను అయితే నేను చాలా మెచ్చుకున్నాను సార్, ఎందుకంటే డైరెక్ట్గా మాట్లాడాను. ఎందుకంటే వాళ్ళే లేకపోతే ఎంత పెద్ద నోటిఫికేషన్ వచ్చి ఉండేది కాదు, అది జగమెరిగిన సత్యం. సో అందుకే వాళ్ళు కూడా పోరాటం స్టార్ట్ చేసే 2 నెలలు కొత్త బడ్జెట్లు వస్తాయి, కొత్త సర్వేలు వస్తాయి, వీటన్నిటినీ చదవడానికి టైం కావాలని వాళ్ళు ఆల్రెడీ ఆ యొక్క పోరాటం చేస్తారు కూడా.
సో ఈ కారణాల దృష్ట్యా నేనైతే ఏమంటానంటే ఈ గవర్నమెంట్ ఉంటే వస్తే కొత్త ఇదే గవర్నమెంట్ వస్తే ఖచ్చితంగా 45 to 60 days పెంచే అవకాశాలు ఉంటాయి. ఇంకో గవర్నమెంట్ కూటమి గవర్నమెంట్ వస్తే మరి కొంచెం ఎక్కువగానే పెంచే అవకాశాలు ఉంటాయి. అలాగని ఇప్పుడు మీరు కుందేళ్ళలాగా పరిగెట్టిన వాళ్ళు ఆ పెంచుతారని తాబేళ్ళలాగా అంటే కుందేళ్ళలాగా పడుకుంటే వెనక ఇప్పుడే స్టార్ట్ చేసిన తాబేళ్ళు పరిగెడుతూ వెళ్తూ తాబేలు విజయాన్ని మనం తెలిసిన చరిత్రే. సో అందుచేత దయచేసి మనము ఈరోజు ఎంతైతే స్టాండర్డ్గా చదువుతున్నావో July 28 ఎక్సామ్ అనే చదువు పోస్ట్ పోన్ అయితే మరింత రెట్టింపుతో చదవాలి. ఎందుకంటే కాంపిటీషన్ మరింత పెరిగిపోతుంది. సో పెరిగిన కాంపిటీషన్ తట్టుకోవాలంటే ఇప్పుడున్న యాస్పిరెంట్ ఏం చేయాలి? మరింత ఎక్కువ చదవాలి. నువ్వు ధీమా చేసి పోస్ట్ పోన్ అవుతుందంట, RS Reddy గారు ఎనాలిసిస్లో చూసాం, మరి అదే ఎగ్జామ్కి అయిపోతే నన్ను తిట్టుకోకు, దయచేసి ఇదే ఎగ్జామ్ డేట్ అనుకుని చదువుకో. పోస్ట్ పోన్ అయ్యే అవకాశాలు ఉన్నాయి కనుక మరింత ఎక్కువ ఇప్పటి నుంచి చదవాలి. ఎందుకంటే 92,000 మందిలో 50,000 మంది స్టార్ట్ చేయలేదు ఇంకా. వాస్తవంగా ఎక్కడ కోచింగ్ సెంటర్లో ఖాళీ, ఎక్కడ ఏ ప్లాట్ఫామ్లో జాయిన్ అవ్వలేదు, పుస్తకాలు కూడా కొనలేదు. అలాంటి వాళ్ళు 50,000 మంది ఉన్నారు. పోస్ట్ పోన్ అయితే వాళ్ళందరూ మరలా స్టార్ట్ అవుతారు. అప్పుడు నీకు పోటీ ఇంకా పెరిగిపోతుంది. ఉద్యోగ ఉపాధ్యాయ బృందాలందరూ ఎన్నో సంవత్సరాల నుంచి ఈ యొక్క గెజిటెడ్ పోస్ట్ సాధించాలని కసితో ఉన్నారు. వాళ్ళందరూ వస్తే ఇంకా పోటీ పెరుగుతుంది. అలాంటప్పుడు మాలాంటి మెంటర్స్ కూడా మీకు అవసరం, అది గుర్తుంచుకోండి. ఓకేనండి. సో మరింత ఎక్కువగా పోటీ పెరుగుతుంది పోస్ట్ పోన్ అయితే. సో ఇది నా ఎనాలిసిస్. ఓకేనండి. నెక్స్ట్ మరి ఇన్ఫ్లేషన్ కాజెస్, ద్రవ్యోల్బణం కారణాలు అని చెప్పి ఇక్కడ ఇచ్చాను. Demand pull inflation, cost push inflation, అదేవిధంగా ధర ప్రేరిత ద్రవ్యోల్బణం అని చెప్పాం. ధర ప్రేరిత ద్రవ్యోల్బణం, లాభ ప్రేరిత ద్రవ్యోల్బణం, సంపూర్ణ ద్రవ్యోల్బణం, వ్యవస్థాపన ద్రవ్యోల్బణం. ఇలా ద్రవ్యోల్బణాలు ఇంకా చాలా ఉన్నాయి. అయితే ఒకటి క్లాసులో 4 గంటలు చెప్పిన దాన్ని నీకు 10 నిమిషాల్లో జస్ట్ ఐడియా కోసం ఇస్తాను. ఎందుకంటే యూట్యూబ్లో చూస్తే 10 నిమిషాల కంటే ఎవరు కూడా డ్యూరేషన్ చూడట్లేదు. అలాంటప్పుడు క్లాసులు చెప్పి మేము ఏం చేసుకుంటాము? సో ఈ యొక్క 4 గంటలు దాన్ని 10 నిమిషాల్లో చెప్పాను. డిమాండ్ ప్రేరిత, వ్యయ ప్రేరిత, ధర ప్రేరిత, లాభ ప్రేరిత, సంపూర్ణ వ్యవస్థాపన ద్రవ్యోల్బణాలు అంటే ఏంటి? అసలు ద్రవ్యోల్బణం అంటే ఏంటో అంటే ధరలు పెరుగుదల, అది ద్రవ్యోల్బణం. ఎప్పుడు పెరుగుతాయి? మార్కెట్లో సప్లై తక్కువ ఉండి, అంటే వస్తువులు సేవలు తక్కువగా ఉండి, ఓకే, వస్తువులు సేవలు తక్కువగా ఉండి కరెన్సీ ఎక్కువగా ఉంటే అప్పుడు ధరలు పెరుగుతాయి. ఎందుకంటే ఎక్కువ కరెన్సీ ఉంది, నువ్వు ఏ వస్తువు దొరకట్లేదు, డిమాండ్ ఎక్కువ ఉంది, సప్లై తక్కువ ఉంది, నీ దగ్గర కరెన్సీ ఎక్కువ ఉంది, మార్కెట్లో ద్రవ్య సరఫరా చాలా ఎక్కువ ఉంది. అలాంటప్పుడు ఏం చేస్తావు? ఎంత ధరైనా కొంటావు. ఆ కొనుగోలు చేయడం వలన అది డిమాండ్ పెరిగి పెరిగి డిమాండ్ ప్రేరిత ద్రవ్యోల్బణం అవుతుంది. సప్లై తక్కువ ఉండి మనకి ఈ యొక్క కరెన్సీ ద్రవ్యరాశి చాలా ఎక్కువగా ఉండేటప్పుడు డిమాండ్ ప్రేరిత ద్రవ్యోల్బణం అవుతుంది. మరి ఏంటి ఈ డిమాండ్ ప్రేరిత ద్రవ్యోల్బణ కారణాలు?
అంటే ఒకటి అధిక ద్రవ్యరాశి అంటే కరెన్సీ. అధిక కరెన్సీ ఎప్పుడు వస్తుంది? మనకి కేంద్ర ప్రభుత్వం లోటు బడ్జెట్ అనే విధానంలో భాగంగా బడ్జెట్లో పూరించడానికి కోస విధానంలో కరెన్సీని ముద్రిస్తుంది. ఎప్పుడైతే అదనపు కరెన్సీని ఎక్కువగా ముద్రించిందో ఆ కరెన్సీని ముద్రించేటప్పుడు మన మార్కెట్లో ఎక్కువ ద్రవ్యరాశి, ఎక్కువ కరెన్సీ వచ్చేస్తుంది, ఉత్పత్తులు తక్కువ ఉంటాయి. అలాంటప్పుడు సప్లై తక్కువ ఉండి కరెన్సీ పెరగడం వలన ఈ యొక్క డిమాండ్ పెరిగి డిమాండ్ ప్రేరిత ద్రవ్యోల్బణం అవుతుంది. సో డిమాండ్ ప్రేరిత ద్రవ్యోల్బణం ప్రధానంగా కరెన్సీ ఎక్కువగా రావడం వల్ల, మార్కెట్లోనికి కరెన్సీ ఎక్కువగా రావడం వలన సంభవిస్తుంది. నెక్స్ట్, అదేవిధంగా మన రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా విదేశీ మారక ద్రవ్య నిల్వలని ఎక్కువగా నిల్వ చేసిన అప్పుడు కూడా కరెన్సీ పెరుగుతుంది. మరి అదేవిధంగా NFIA, net factor income from abroad, రెమిటెన్సులు, విదేశాల్లో పనిచేస్తున్న మన భారతీయులు మన దేశానికి అత్యంత ఎక్కువ విదేశీ కరెన్సీని పంపించిన మన దేశంలో కరెన్సీ పెరుగుతుంది. ఈరోజు చూడండి, భూములు ఉన్నాయి, లీజుకి ఇస్తున్నారు. సారీ, రియల్ ఎస్టేట్లో భూములు ఉన్నాయి, ఆడు అమెరికాలో సంపాదిస్తాడు, ఎక్కడేమో ఎక్కడో కొండ మూలంలో వాడు సైట్ అని చెప్పి కొనుగోలు చేయించేస్తారు, ఇక్కడ ఉన్నాడు, ఆ చుట్టుప్రక్కల రేట్లు పెరిగిపోతున్నాయి, ఇన్ఫ్లేషన్. సో ఎందుకంటే ఈ రెమిటెన్స్ల ద్వారా మన దేశంలో ద్రవ్యరాశి వస్తే, కరెన్సీ వస్తే ఆటోమేటిక్గా ధరలు పెరిగిపోతున్నాయి. నెక్స్ట్, బ్యాలెన్స్ ఆఫ్ పేమెంట్లో మిగులు అంటే ఈరోజు మనం వస్తువులు ఎగుమతి చేస్తున్నాం, అలాగే మనకు కావాల్సిన వస్తువులు దిగుమతి చేసుకుంటున్నాం. ఎక్కువ ఎగుమతులు జరిగి తక్కువ దిగుమతులు జరిగి మన దేశం ఎగుమతుల వల్ల మన దేశానికి కరెన్సీ ఎక్కువ వస్తే అప్పుడు కూడా ఈ యొక్క మన సొసైటీలో, సమాజంలో కరెన్సీ మన యొక్క పెరిగిపోతుంది. అలా పెరిగినప్పుడు డిమాండ్ పెరిగి సప్లై తక్కువ ఉండడం వలన డిమాండ్ ప్రేరిత ద్రవ్యోల్బణం ఏర్పడుతుంది. అలాగే జీతాలు పెరిగాయి అనుకోండి, ఆ జీతాలు పెరిగినప్పుడు కూడా మార్కెట్లో ద్రవ్య సరఫరా పెరిగిపోతుంది. జనాభా పెరుగుదల, ఎప్పుడైతే మార్కెట్లో జనాభా ఎక్కువ పెరిగారో పెరిగిన జనాభా ఏం చేస్తారు, వాళ్ళు కూడా సప్లై తక్కువ ఉంటుంది కదా, సప్లైకి తగ్గ డిమాండ్ ఉంటుంది వస్తు ఉత్పత్తి. జనాభా ఎప్పుడైతే పెరిగారో పెరిగిన జనాభాకు తగ్గట్టుగా ఆ యొక్క వస్తు ఉత్పత్తి ఉండదు, సప్లై తక్కువ ఉంటుంది, డిమాండ్ పెరుగుతుంది, డిమాండ్ ప్రేరిత ద్రవ్యోల్బణం. ఇలాంటి కారణాల వలన డిమాండ్ ప్రేరిత ద్రవ్యోల్బణం వస్తుంది. మరి వ్యయ ప్రేరిత ఖర్చుకు సంబంధించినది. ఇవి రెండు రకాల ఫ్యాక్టర్స్ ఉంటాయి, అన్నీ ఒకేలాగా ఉంటాయి, చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. ఒకటి ఖర్చు, వ్యయం, సప్లై సాక్స్ అంటాం, సప్లై సాక్స్ అంటాం, అంటే సప్లై విస్మయాలు. రెండు, ఉత్పాదకాల ఖర్చు పెరుగుదల, ఉత్పాదకాల ఖర్చు పెరుగుదల. ఈ రెండు కారణాల ద్వారా మనకి ఈ యొక్క వ్యయప్రేరిత ద్రవ్యోల్బణం వస్తుంది, ఖర్చు పెరగడం వలన. ఎలా సార్ అంటే చూడండి, ఈరోజు ఉత్పాదకాల ఖర్చే తీసుకుందామండి. అంటే ఒక వస్తువును తయారు చేయాలనుకోండి, పంటే పండించాలి, ఎరువుల రేటు పెరిగింది, విత్తనాల రేటు పెరిగింది, అలాగే కూలీల రేటు పెరిగింది, అలాగే బాటకం కౌలు తీసుకుంటే కౌలు రేటు పెరిగింది. ఇలా ఉత్పాదకాల రేటు పెరగడం వల్ల రైతు కూడా పంట రేటు పెంచుతాడు.
ఒక పరిశ్రమ వ్యవస్థాపకుడు ఉంటాడండి, వస్తువును తయారు చేస్తాడండి. తయారు చేసేటప్పుడు ఏం చేస్తాడు? ఆ వస్తువు యొక్క ముడి పదార్థాలను కొంటాడండి. ఉత్పాదకాలు అంటాం, ఉత్పత్తి కారకాలు, ఉత్పాదకాలు. వాటి రేట్లు పెరిగిపోయండి. అప్పుడు వాడేం చేస్తాడు? వాడు తయారు చేసిన రేటు, వస్తువు రేటు పెరుగుతాడు. అలా ద్రవ్యోల్బణం వస్తుంది. అంటే దాని ధర పెరుగుతుంది. వ్యయ ప్రేరిత ద్రవ్యోల్బణము అంటాం. ఏమి లేదు సార్, టిఫిన్ షాపులకు వెళ్ళేటప్పుడు ఏమమ్మా 3 ఇడ్లీ ఇంతకుముందు 10 రూపాయలకి ఇచ్చేదాన్ని, ఇప్పుడు 2 ఇస్తాను అంటే, బాబు మినపగుళ్ళు రేట్లు పెరిగిపోయాయి కనుక నేను టిఫిన్ రేటు పెంచాను, వ్యయ ప్రేరిత ద్రవ్యోల్బణం. బాబు ఆటో ఛార్జ్ ఇంత ముందు 10 రూపాయలు ఉండేది, ఇప్పుడు 15 చేసామేం బాబు, లీటర్ పెట్రోల్ పెరిగిపోయింది సార్, అందుకే నేను 5 రూపాయలు పెంచాను. ఆ యొక్క ఉత్పాదకం రేటు లీటర్ పెట్రోల్ పెరిగింది, వ్యయ ప్రేరిత ద్రవ్యోల్బణం. అర్థమైందండి ఇది. నెక్స్ట్ సప్లై షాక్స్ ఏంటి? సప్లై కొన్ని కారణాల వల్ల తగ్గిపోతుంది, అదే supply shock. 1 minute sir, 1. అంటే మీరు వేగంగా చూడాలనే ఉద్దేశంతోనే స్పీడు, లేకపోతే క్లాసులో చాలా స్లోగా వెళ్తాయి. సప్లై సార్ ఏమీ లేదండి, ప్రకృతి వైపరీత్యాలు సంభవించిందండి, పంటలన్నీ నాశనం అయిపోయండి, ఒక్కసారి సప్లై తగ్గిపోతుందండి. ఈ ప్రకృతి వైపరీత్యాలు సంభవించినప్పుడు పంట మొత్తం రాకపోతే అప్పుడు సప్లై తగ్గిపోతుంది, డిమాండ్ పెరిగిపోతుంది, ఆటోమేటిక్గా వ్యయం ఖర్చు పెరుగు, ఆ యొక్క దాన్ని కొనుగోలు చేయాలంటే రేటు పెరుగుతుంది, వ్యయ ప్రేరిత ద్రవ్యోల్బణం. సప్లై షాక్స్, యుద్ధాలు సంభవిస్తాయి, యుద్ధాలు ఎన్నో యుద్ధాలు, ఆ యుద్ధాల వలన <clears throat> వ్యవసాయం అనేది క్షీణించిపోతుంది, లేదా యుద్ధాల వలన సప్లై ఆగిపోతుంది. ఆ సప్లై విస్మయం వల్ల ఆ యొక్క వాటిని కొనడానికి కనిపించు, దొరకవు, వ్యయ ప్రేరిత ద్రవ్యోల్బణం. అర్థమవుతుంది. ఇలా సప్లై షాక్స్ ఏవైతే ఉన్నాయో, ఈ సప్లైని తగ్గించే కారకాలు ఏవైతే ఉన్నాయో వాటి వలన కూడా, సపోజ్ హుదూద్ తుఫాన్ వచ్చిందండి, ఆ హుదూద్ తుఫాన్ అయిపోయిన తర్వాత ఒక పాలు ప్యాకెట్ 100 రూపాయలకు కొన్నాం, ఎందుకంటే దాని సప్లై లేదు, ఆగిపోయింది, <clears throat> రావాల్సిన సప్లై ఆగిపోయింది. సో అందువలన దాని ధర విపరీతంగా పెరిగింది, వ్యయ ప్రేరిత ద్రవ్యోల్బణం. అట్ the same time ధర ప్రేరిత అంటే డిమాండ్ ప్రేరిత ద్రవ్యోల్బణంలో ఒక భాగం, <clears throat> వ్యయ ప్రేరిత అనేది లాభ ప్రేరిత ద్రవ్యోల్బణం. ఏమీ లేదు sir, <coughs> 1 minute sir, 1 minute sir. Demand ప్రేరిత ద్రవ్యోల్బణంలో ఒక భాగమే అంశమే ధర ప్రేరితం, వ్యయ ప్రేరిత ద్రవ్యోల్బణంలో ఒక భాగమే లాభ ప్రేరితం. ఏంటి సార్ అంటే, సాధారణంగా చూడండి, మార్కెట్లో ధరలు పెరిగినప్పుడు సాధారణంగా ధరలు పెరుగుతున్నాయి అనుకోండి ద్రవ్యోల్బణం, మనం ఏం చేయాలి? ధరలు పెరిగేటప్పుడు వస్తు ఉత్పత్తి వినియోగాన్ని తగ్గించుకుంటే సప్లైకి తగ్గట్టుగా డిమాండ్ ఉంటుంది, ధరలు అదుపులోకి వస్తాయి. కానీ మనం ఏం చేస్తాం, ఎప్పుడైతే సపోజ్ ఉల్లిపాయలు టమాటాలో చూడండి, ఆ యొక్క ధరలు పెరుగుతున్నాయని మన ప్రజలు ఏం చేస్తారు, ఆ వినియోగాన్ని తగ్గించుకోగా అమ్మో ఇంకా ధరలు పెరిగిపోతాయని ఇంకా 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 కొనుగోలు చేసిస్తుంటారు. ఎప్పుడైతే ఇలా కొనుగోలు చేశారో ఆ ధరలు అదుపులోకి రాక ఇంకా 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 పెరిగిపోతుంటాయి. ఇలా ధరలు పెరగడం వల్ల మరింత కొనుగోలు చేస్తే వచ్చిన ద్రవ్యోల్బణాన్ని ధర ప్రేరిత ద్రవ్యోల్బణం అంటాము. అంటే సాధారణంగా మార్కెట్లో ధరలు పెరిగినప్పుడు సప్లై తక్కువగా ఉంటుంది కనుక మనం ఆ యొక్క ఉత్పత్తిని కొంత తగ్గించుకోవాలి. కానీ సప్లై తక్కువ ఉన్నప్పుడు ఇంకా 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 కొనుగోలు చేస్తాం. మార్కెట్లో చూస్తాం, ఆ రోజు ఉల్లిపాయ కొరత ఉంటే అమ్మో ఉల్లిపాయలు అయిపోతే మళ్ళీ ఇబ్బంది, అప్పటి వరకు ఒక బస్తా కావాల్సింది 5 బస్తాలు వేసేయండి మళ్ళీ అయిపోతే ఇబ్బంది, ఇలా ఎక్కువ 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 కొనుగోలు చేస్తుంటారు. దీన్నే మన ధర ప్రేరిత. మరి లాభ ప్రేరిత ద్రవ్యోల్బణం మీద వ్యయ ప్రేరిత. సార్ లాభ ప్రేరిత అంటే మరేం లేదు, ఈరోజు చెప్పాను కదా, ఎవడైనా వ్యవస్థాపకుడు రైతు తన లాభాన్ని పెంచుకోవడానికి ఏం చేస్తాడు, ఉత్పాదకాల రేటు పెరిగిందని చెప్పి ఆ ఉత్పాదకాల రేటు పెరగడం వల్ల లాభం పెంచుకోవడానికి ఆ యొక్క వస్తువు ధరను పెంచేస్తాడు. ఇలా పెంచడాన్నే లాభ ప్రేరిత ద్రవ్యోల్బణం అంటాం. అంటే వాడు లాభాన్ని పెంచుకోవడానికి చూస్తాడు, ఆ విధంగా దాని ధర పెరిగిపోతుంది. ఎందుకురా బాబు ఆటో వాడే ఉన్నాడు 15 రూపాయలు ఎందుకు చేస్తావంటే ఏం చెప్పాడు, 1 రూపాయి పెట్రోల్ పెంచితే వాడేమో 5 రూపాయలు పెంచేస్తుంటాడు. దీన్నే మనం లాభ ప్రేరిత ద్రవ్యోల్బణం అంటాం. అలాగే సంపూర్ణ ద్రవ్యోల్బణం ఏమి లేదు సార్, 100% ఉద్యోగం సాధించిన దేశాలు ఉంటాయి, ఆ దేశాల్లో అంతా 100% ఉద్యోగాలు ఉంటాయి అందరికీ కూడా. అప్పుడేమో అక్కడ పెరిగిన జనాభాకు అక్కడ అదనపు ఉత్పత్తి కావాలనుకోండి, ఉద్యోగులు మరి ఉండరు. సో పెరిగిన ఉత్పత్తిని తయారు చేయాలంటే ఉద్యోగులు ఉండాలి, కానీ అక్కడ ఉద్యోగులు ఉండరు. ఆ పెరిగిన ఉత్పత్తిని పెంచడానికి అప్పుడు సరిపోదు కనుక, ఉద్యోగులు లేరు కనుక ఉన్న సప్లైకి ధరలు పెరుగుతాయి. ఇలా పెరగదాన్ని సంపూర్ణ ద్రవ్యోల్బణం అంటారంట. అంటే 100% ఉద్యోగం ఉన్న దేశాల్లో అదనపు ఉత్పత్తి చేయడానికి ఉద్యోగులు ఉండరు. సో ఈ ఉద్యోగులు ఉండనప్పుడు అప్పుడు ఉన్న ఉత్పత్తికి ధరలు పెరుగుతాయి. ఓకే, వ్యవస్థాపూర్వక ద్రవ్యోల్బణం అంటే మన భారతదేశమే ఉందండి. వ్యవస్థాపూర్వక ద్రవ్యోల్బణంకి ఎగ్జాంపుల్ మనదే. సాధారణంగా మన దేశంలో టెక్నాలజీ చాలా తక్కువ, నైపుణ్యాలు తక్కువ, మూలధనం తక్కువ. అయితే మన దేశము ఈ యొక్క వ్యవస్థాపక ద్రవ్యోల్బణం అంటే మన దేశంలో అదనపు ఉత్పత్తి అవసరం, చాలా కావాలి. కానీ ఆ అదనపు ఉత్పత్తిని ఉత్పత్తి చేయడానికి మూలధనం లేదు, మరి అదేవిధంగా నైపుణ్యాల కొరత, సాంకేతిక పరిజ్ఞానం కొరత, ఇలా స్ట్రక్చరల్గా దేశ నిర్మాణంలో ఏవైతే లోపాలు ఉన్నాయో దాని వలన వస్తు సేవల ఉత్పత్తి మనం చేయలేకపోతాము. ఆ వస్తు సేవల ఉత్పత్తిని మనం చేయలేకపోవడం వల్ల, ఉత్పత్తి పెంచకపోవడం వల్ల ఉత్పత్తి తక్కువగా ఉంటుంది. దాని వలన ధరలు విపరీతంగా పెరుగుతాయి. దీన్నే వ్యవస్థాపూర్వక నిరుద్యోగం అంటాం. వ్యవస్థాపూర్వక నిరుద్యోగం కాదు, వ్యవస్థాపూర్వక ద్రవ్యోల్బణం, స్ట్రక్చరల్ ఇన్ఫ్లేషన్. అంటే మన దేశంలో అదనపు వస్తు ఉత్పత్తి అవసరమండి, టెక్నాలజీ ప్రకారంగా యంత్రాలు, మంచి మంచి సాంకేతిక పరిజ్ఞానం అవసరమండి. కానీ మన దేశంలో మూలధనం కొరత, నైపుణ్యాల కొరత, అదేవిధంగా మంచి సాంకేతిక పరిజ్ఞానం కొరత, ఇవన్నీ కొరత వలన మనకు కావలసిన అదనపు వస్తు సేవల ఉత్పత్తిని మనం చేసుకోలేకపోతున్నాము. అందుకే ఇతర దేశాల నుంచి దిగుమతి చేసుకుంటున్నాం. ఉన్న వస్తువులకి ధర ఎక్కువ ఉంటుంది. ఇదే <clears throat> వ్యవస్థాపూర్వక నిరుద్యోగం. ఓకే, <clears throat> ఇలా చాలా రచెట్ ఇన్ఫ్లేషన్ అని, స్క్యూ ఇన్ఫ్లేషన్ అని ఎన్నో రకాల ఇన్ఫ్లేషన్స్ ఉన్నాయి. ఇది 4 గంటలు చెప్పాను నేను క్లాసు. ఒక జస్ట్ మీకు ఒక మోటివ్గా ఉండడానికి ఈ క్లాస్ చెప్పాను. సార్ ఒకటి, మీరు వ్యూస్ ఎక్కువ చూస్తే నేను ఈ క్లాసులతో చెప్పడానికి రెడీగా ఉన్నాను. సో దయచేసి మోటివేషన్ వీడియోలు లేదా ఈ యొక్క ఇలాంటి పోస్ట్ పోన్ <clears throat> వీడియోలే కాదు, ఇవి కూడా చూడండి. ఓకేనండి, thank you. <clears throat> అంటే మోటివేషన్ వీడియోలు వీటితో పాటుగా ఈ క్లాస్ వీడియోలు మీరు బాగా చూసి మీరు వినియోగించుకుంటే మరిన్ని చేస్తాం. Next current value added class live session start చేయాలని ఫిక్స్ అయ్యాం, చేస్తాం ఇక నుంచి. మరి అదేవిధంగా ఒక విషయం చెప్తాను వినండి, ఓన్ ప్రిపరేషన్ వల్ల నీకు నువ్వు సాధించవచ్చు, కానీ అది కొంచెం దూరం అవుతుంది. మా కోర్సులో మీరు జాయిన్ అవ్వండి, ఖచ్చితంగా నేను చెప్తున్నాను, మీకు అయిన క్లాసులు రికార్డెడ్లు ఉంటాయి, మరి లైవ్ ఉంటుంది, మీ డౌట్స్ క్లారిఫై చేసుకోవచ్చు, కరెంట్ వాల్యూ యాడెడ్ వస్తుంది, అద్భుతంగా ఉంటుంది. మంచి అసిస్టెంట్ ప్రొఫెసర్స్ అందరూ కూడా, అలాగే గ్రూప్ 1 గ్రూప్ 2 విన్నర్స్ నాతో పాటుగా మిగతా వాళ్ళు. సో ఇలాంటి ఫ్యాకల్టీ యొక్క సలహాలు ఉపయోగించుకుని ఈ 65 రోజులు మీరు చదవండి. ఒకవేళ July 28 అయిందనుకోండి, అప్పటికైనా మీకు సక్సెస్ వచ్చే విధంగా మేము ప్లాన్ చేస్తున్నాం. లేదు పోస్ట్ పోన్ అయిందా మరింత బాగుంటుంది. <clears throat> ఓకేనండి. సో ఈ విధంగా మీరు ఈ అవకాశాన్ని వినియోగించుకోండి. Thank you.